ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ లో బిగ్గెస్ట్ నెక్లెస్ మేళా. అన్ని నెక్లెస్ల మీద ఫ్లాట్ 9.99% VA. ఈ ఆఫర్ నవంబర్ 29 నుంచి డిసెంబర్ 7 వరకు. ఆఫర్ అన్ని శాఖలకు వర్తిస్తుంది.
రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల పోరు రసవత్తరంగా సాగుతోంది. సంగ్రామంలో గెలిచేందుకు సర్పంచ్ అభ్యర్థులు వినూత్న ప్రయత్నాలు చేస్తున్నారు. గెలిస్తే ఏం చేస్తామో, ఎలా చేస్తామో వివరిస్తున్నారు. మరికొన్ని చోట్ల ఏకగ్రీవాలకే ప్రజలు మొగ్గు చూపుతున్నారు.
స్థానిక సంగ్రామం రోజురోజుకీ వేడెక్కుతోంది. గ్రామాల్లో నువ్వా నేనా అన్నట్లుగా అభ్యర్థులు వినూత్న ప్రచారాలతో దూసుకుపోతున్నారు. మెదక్ జిల్లా హవేలీ ఘన్పూర్ మండలం రాజుపేట తాండా కాప్రాయిపల్లి గ్రామ పంచాయతీకి చెందిన సర్పంచ్ అభ్యర్థి మౌనిక మొత్తం 15 హామీలతో మేనిఫెస్టో రూపొందించి 100 రూపాయల బాండ్ పేపర్ రాసి ప్రచారం చేస్తున్నారు. తనను గెలిపిస్తే గ్రామంలో ఆడపిల్ల పుడితే 2000, తీజ్ పండుగకు 20,000, ముదిరాజ్ బోనాల పండుగకు 8,000, ఎల్లమ్మ బోనాల పండుగకు 3,000 ఇస్తానని మౌనిక హామీ ఇచ్చారు. గ్రామంలో ఎవరైనా అకాల మరణం చెందితే అంత్యక్రియల కోసం 5,000 ఆర్థిక సాయం చేస్తానని హామీల్లో పేర్కొన్నారు. 2 సంవత్సరాల్లో తానిచ్చిన హామీలు అమలు చేయకుంటే జిల్లా కలెక్టర్ లేదా న్యాయస్థానం ద్వారా తనను తొలగించవచ్చని బాండ్ పేపర్పై రాశారు. మౌనికను గెలిపించాలని ఆమె భర్త విజ్ఞప్తి చేస్తున్నారు.
మందుకు డబ్బుకు ప్రలోభ పెట్టకుండా ఏదైనా ఒక కాన్సెప్ట్తో గ్రామ అభివృద్ధి చేసుకోవాలనే ఉద్దేశంతో మా సమస్యలు చూసి మా ఊరి డెవలప్ కోసము, మార్పు కోసము చేయాలని ఒకటి చేయాలనిపించింది. అందుకని ఈ బాండ్ రిలీజ్ చేసాము. మాకు ఆస్తుల మీద అవసరం లేదు, కానీ సేవ చేయాలనే ఉద్దేశంతోనే మేము చదువుకునే ఎడ్యుకేషన్ పర్సన్స్ ఉన్నాం కాబట్టి ఏదైనా ఒక మార్పు తీసుకురావాలి గ్రామ పంచాయతీలు అనే ఉద్దేశంతో ఈ మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పటికైనా మమ్మల్ని ఆశీర్వదించి మరొకసారి మా అభ్యర్థి బలపరిచి గెలిపించాలని పేరు పేరున కోరుతున్నాం.
బొమ్మల రామారం మండలం తిమ్మాపూర్ పంచాయతీ సర్పంచి పదవిని ఎస్టీ జనరల్ రిజర్వు చేయగా ఇద్దరు సొంత అన్నదమ్ములు బరిలో నిలిచారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం జగ్గాసాగర్ గ్రామ సర్పంచ్ పదవి 28,60,000కు గ్రామ అభివృద్ధి కమిటీ వేలంపాట వేసినట్లు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొట్టింది. దీంతో అధికారులు గ్రామానికి వెళ్లి వేలంపాట నిర్వహించిన సంఘటనపై విచారణ చేపట్టారు. మెదక్ జిల్లా చేగుంట గజ్వేల్ రహదారిలో మక్కరాజుపేట జంక్షన్ వద్ద పోలీసులు వాహన తనిఖీల్లో 30,59,500 రూపాయల నగదును ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు పట్టుకున్నారు. సూర్యాపేట జిల్లా చిలుకూరు మండలం పాలే అన్నారం గ్రామ పంచాయతీలోని ఓ ఓటరు తమ ఇంట్లో ఓట్లు అమ్మబడవని ఫ్లెక్సీ ఏర్పాటు చేశాడు. ప్రతి ఒక్కరూ డబ్బు తీసుకోకుండా ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు.